మా Spandana Gold ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. మీ వ్యక్తిగత జాతక పరిశీలన కొరకు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ను క్లిక్ చేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మక్క నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. మరి ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో అంటే ఏడవ ఇంట్లో, రాహు మీనరాశిలో అంటే ఎనిమిదవ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో అంటే రెండవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీని ఫలితంగా సంవత్సర ప్రారంభంలో బృహస్పతి అనగా గురువు మేషరాశిలో తొమ్మిదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. మరియు మే ఒకటి నుంచి వృషభ రాశిలో పదవ ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఆయన. అందువల్ల ఈ సంవత్సరం సింహరాశిలో జన్మించిన వారు శనికి మరియు రాహుకు ప్రధానంగా పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితాలుంటాయి. సంవత్సరం ద్వితీయార్థంలో గురుగోచారం పదవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది కాబట్టి గురువుకు పరిహారాలు అనుసరించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఏడవ ఇంట్లో ఉండటం వలన శని కారణంగా వృత్తి వ్యాపారాల్లో మరియు కుటుంబ విషయాల్లో సమస్యలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి ఈ చెడు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శనికి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. దీనికి గాను ప్రతిరోజు ప్రతి శనివారం శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణ చేయటం, లేదా శని మంత్రజపం చేయటం, ఓం శనిశ్చరాయ నమః అలాంటి మంత్రజపం చేయటం, లేకపోతే శని స్తోత్రాన్ని పారాయణ చేయటం, ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకోవటం. దీనితో పాటుగా మీకు వీలైతే హనుమాన్ చాలీసాని కానీ లేదా హనుమాన్ బడమానల స్తోత్రాన్ని కానీ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ స్తోత్రాలన్నీ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు స్తోత్రాల కోసం స్తోత్రాన్ని చదవచ్చు. స్తోత్రాల కోసం ఎక్కడ వెతకనవసరం లేదు. మన website W W dot Dasami astro dot com వెబ్సైట్లో ఈ స్తోత్రాలన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ఈ దైవ సంబంధ పరిహారాలతో పాటుగా శని ప్రభావం తగ్గాలంటే సింహరాశి వారికి వీలైనంత వరకు సేవ చేయడం మంచిది. అంటే శారీరక లోపాలు ఉన్న ఉన్నవారికి కానీ, అనాథులకు కానీ, వృద్ధులకు కానీ ఈ సమయంలో మీరు సేవ చేయటం వలన శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరక శ్రమ కూడా చేయటం చాలా మంచిది. ఎందుకంటే శని ప్రభావం ఉన్నవారు కాస్త బద్ధకంగా ఉంటారు. ఏ పని చేయాలన్నా వాయిదా వేస్తుంటారు. ఈరోజు చేయాల్సిన పని ఐదారు రోజుల తర్వాత చేద్దాంలే అనుకుంటారు. అదేవిధంగా ప్రతి పనిలో కూడా ఆలస్యం అనేది ఈ శని ప్రభావం వలనే కలుగుతూ ఉంటుంది. అయితే ఈ శని ప్రభావం వల్ల ఏం రా మంచి విషయము అంటే మనలోని లోపాలను ఆయన ఎత్తి చూపి వాటిని సరిదిద్దుకునేలా చేస్తాడు శని ప్రభావం వలన. కాబట్టి శని ప్రభావం వల్ల వచ్చే సమస్యల గురించి భయపడడం కంటే ఆ సమస్యల కారణం తెలుసుకొని మనం భవిష్యత్తులో ముందుకు వెళితే మనం మనల్ని రక్షించుకోగలుగుతాం, కాపాడుకోగలుగుతాం. మరి ఈ సంవత్సరం మే ఒకటి నుంచి గురువు గోచారం పదవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గటానికి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురుస్తోత్ర పారాయణ చేయడం కానీ, గురు మంత్రం జపం చేయడం కానీ, చాలా మంచిది. దీనివల్ల నా గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, మీకు వీలైతే పుణ్యక్షేత్రాలు అంటే షిరిడి కానీ, మంత్రాలయం కానీ, లేకపోతే ఏదైనా దత్తక్షేత్రాలను దర్శనం చేసుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. అంతేకాదు, ఈ సంవత్సరం సింహరాశి వారికి రాహుగోచారం ఎనిమిది ఇంటిలో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గించడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణ చేయటం లేదా రాహు మంత్ర జపం చేయటం చాలా మంచిది. దీనితో పాటుగా దుర్గా స్తోత్ర పారాయణ చేయటం, అపరాజిత స్తోత్రాన్ని చదువుకుంటే కూడా చాలా వరకు సింహరాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ స్తోత్రాలని కింద డిస్క్రిప్షన్ లింక్లో మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ దశమి ఆస్ట్రో డాట్ కామ్ వెబ్సైట్లో ఉంటుంది. ఆ వెబ్సైట్లో వెళ్ళి మీరు సందర్శన చేసి చదువుకోవచ్చు. అంతేకాదు, దుర్గా సప్తశతి పారాయణ చేయటం వలన కూడా రాహు ఇచ్చే చెడు ప్రభావం నుంచి సింహరాశి వారు మీరు బయటపడవచ్చు. ఇంకా ఈ సంవత్సరం సింహరాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అనేటివి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మీకు ఆదాయం పెరగటం వలన కూడా స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. తొమ్మిదవ ఇంటిలో గురువు గోచారం కారణంగా చాలా విషయాల్లో మీకు అదృష్టం కలిసి వచ్చి ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితి మే ఒకటి వరకే ఉంటుంది కాబట్టి కేవలం అదృష్టం మీదనే మాత్రమే ఆధారపడద్దండి. ఐదవ ఇంటి అధిపతి అయినటువంటి గురువు తొమ్మిదవ ఇంటిలో సంచారం చేయటం వలన మరియు గురు దృష్టి ఒకటి, మూడు మరియు ఐదవ ఇంటిపై కూడా పడటం వలన మీ ఆలోచనలు మరియు మీ పెట్టుబడులు సరైన మార్గంలో వెళ్ళటం వలన డబ్బు రాబడి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మీ పూర్వీకులు ఆస్తులు కానీ వివాదాల కారణంగా మీకు రా రాకుండా ఆగిపోయినటువంటి ఆస్తులు కానీ ఈ సంవత్సరం మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాగే గతంలో ఇచ్చినటువంటి కాలం అయినప్పటికీ తిరిగి రానటువంటి డబ్బు కూడా అయితే గతంలో మీరు ఇచ్చినటువంటి అప్పులు కూడా తిరిగి ఈ సమయంలో మీకు వసూలయ్యే అవకాశం కూడా కనబడుతోంది. మే ఒకటి నుంచి గురుగోచారం పదవ ఇంటికి మారుతుంది కాబట్టి గురుదృష్టి ధన ధనస్థానంపై ఉంటుంది కాబట్టి వచ్చే ఆదాయంలో తగ్గుదల కనబడుతుంది. ఇప్పుడు మే నుంచి గతంలో చేసినటువంటి అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి తీర్చాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఆదాయం ఉన్నప్పటికీ డబ్బు తిరిగి చెల్లించాల్సినటువంటి పరిస్థితి కారణంగా గతంలో లాగా ఎక్కువ పొదుపు చేయలేరు మీరు. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఒకటవ ఇంటిపై మరియు ఐదవ ఇంటిపై శని దృష్టి కారణంగా తొందరపడి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుబడులు పెట్టి నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డబ్బు ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో రిస్క్ తీసుకుని పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో మీకు అంతగా శోభనివ్వదు అని గుర్తుంచుకోండి. మరి ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఎనిమిదవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఇది ఖర్చులను పెంచుతుంది. ఈ సమయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. చాలాసార్లు గొప్పలకు పోయి మీ శక్తికి మించిన ఖర్చులు చేసే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి ముఖ్యంగా మీరు నిర్లక్ష్య కారణంగా, మీ నిర్లక్ష్య కారణంగా లేదా ఇతరులు మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టడం వలన కూడా ఈ విధంగా మీరు అనవసరమైనటువంటి ఖర్చులు చేసే అవకాశం ఉంది. వీలైనంత వరకు డబ్బు అదుపులో ఉంచుకోండి. అలా ఉంచుకున్నట్లయితేనే ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా తగ్గుతుంది. అంతేకాకుండా కొన్నిసార్లు డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా కొట్టేసే అవకాశం ఉంది, వాటిని వెంట తీసుకోకపోవడమే చాలా మంచిది. ఎక్కడన్నా ఇంట్లో భద్రపరిచి ఆ వస్తువులను ఉంచడం కూడా చాలా మంచిది. మరి కుటుంబ పరంగా చూస్తే మీ రాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరగడం కానీ, లేదా గతంలో మనస్పర్ధలు ఏర్పడిన కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత ఏర్పడడం కానీ జరుగుతుంది. గురు దృష్టి ఐదవ ఇంటిపై ఉండటం వల్ల వివిధ రంగాల్లో మీకు విజయాలు లభిస్తాయి. అంతేకాకుండా మీ తోబుట్టువులతో కూడా సఖ్యత పెరుగుతుంది మరియు వారి సహకారంతో మీరు ముఖ్యమైనటువంటి పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. మరి ఈ సంవత్సరం శని గోచారం ఏడవ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీ జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అగ అవగాహన లోపించడం వల్ల కారణంగా ఒకరి లోపాలు ఒకరు ఎత్తిచూపుకోవడం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చెప్పే వాటికి వితండవాదం చేయడం కూడా మీరు గమనించవచ్చు. మరి అంతేకాదు, పనులు వాయిదా వేస్తూ ఉండటం వల్ల మీలో అసహనం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడం, ఏవైనా గొడవలు జరిగినప్పుడు దానిని ఎక్కువగా మీరు పెంచుకోకుండా తక్కువగా మాట్లాడి మరియు గొడవలు సమస్యలు పోవడానికి పెద్దవారి సహకారం తీసుకోవడం కూడా చాలా మంచిది. వీలైనంత వరకు తక్కువగా మాట్లాడడం వల్ల గొడవలు పెరగకుండా ఉంటాయి. మరి మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినప్పటికి కూడా అవి సామరస్యంగా సానుకూలంగా సత్ఫలితాలను ఇస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. అయితే మే ఒకటి నుంచి గురు దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వల్ల కుటుంబంలో వృద్ధి కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో శని దృష్టి మరియు గురువు దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వల్ల ఇంటిలో సమస్యలు రావడం కానీ, లేదా మీరు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం కానీ జరుగుతుంది. మరి ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఎనిమిదవ ఇంటిలో, కేతుగోచారం రెండవ ఇంటిలో ఉండటం వల్ల ఈ సంవత్సరం మీ ఇంటిలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దాని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశం కూడా కనపడుతుంది. అయితే మే వరకు గురుగోచారం తొమ్మిదవ ఇంటిలో ఉండటం వలన, మే ఒకటి నుంచి గురుదృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వలన మీ యొక్క ఆరోగ్యం తొందరగానే బాగుపడుతుంది, ఏమి ఇబ్బంది పడనవసరం లేదు. మరి ఈ సంవత్సరం శని మరియు రాహులు అనుకూలంగా ఉండరు కాబట్టి సింహరాశి వారికి వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో సమస్యలు పెంచుకోకుండా, మాటా మాట పెరగకుండా, కాస్త చిన్నగా నెమ్మదిగా మాట్లాడడం, ఎదుటివారి కోపం తెచ్చుకున్నప్పటికీ కూడా మీరు సహనంగా అక్కడ నుంచి గొడవ ఎక్కువ కాకుండా ప్రక్కకు తప్పుకోవడం అనేది సింహరాశి వారి సంవత్సరం చేయాల్సినటువంటి ముఖ్యమైన సూచన. మరి విద్యాపరంగా చూస్తే సింహరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మే ఒకటి వరకు గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు మంచి పురోగతి సాధిస్తారు. వారు అనుకున్నటువంటి విద్యాలయాల్లో ప్రవేశం పొందటమే కాకుండా పరీక్షలో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. గురువు గురువు యొక్క దృష్టి ఒకటవ ఇంటిపై, మూడవ ఇంటిపై, మరో ఐదవ ఇంటిపై కూడా పడుతుంది కాబట్టి వారికి చదువుకోవాలనే ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలను నేర్చుకోవాలని, పరీక్షలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని తపన కూడా పెరుగుతుంది. అది సాధించడానికి విశేషంగా కృషి చేస్తారు. గురువులు మరియు నిపుణుల సహాయ సహకారాలు వీరికి అందటం వలన విద్యలో మరింతగా రాణించడానికి ఉపయోగపడుతుంది. మరి మే ఒకటి నుంచి గురువు గోచారం పదవ ఇంటికి మారటం వల్ల మీ యొక్క చదువు కంటే ఎక్కువ కీర్తి ప్రతిష్టలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు మీరు. దాని కారణంగా కొత్త విషయాలు నేర్చుకోలేకపోవడం, పరీక్షలు అనుకున్న మార్కులు సాధించడానికి వివిధ రకాల మార్గాలను అను అనుసరించడం వలన కూడా మంచి మార్కులు సాధించినప్పటికీ తమ మీరు మీ పేరును చెడగొట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఈ సమయంలో సరైనటువంటి మార్గంలో నడవటానికి గురువు లేదా పెద్దవారి యొక్క సహాయం తీసుకోవడం చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా శని ఏడవ ఇంటిలో ఉండటం వలన, అంటే సప్తమ శని దృష్టి తొమ్మిది, ఒకటి మరియు నాలుగవ ఇంటిపై ఉంటుంది కాబట్టి దీని కారణంగా మే ఒకటి తర్వాత నుంచి చదువుపై ఆసక్తి తగ్గటం లేదా బద్ధకం పెరగటం జరుగుతుంది. అంతేకాకుండా పరీక్షలో మీరు అనుకున్నటువంటి మార్కులు సాధించడానికి సులువైన మార్గాలు వెతికే అవకాశం కూడా ఉంటుంది. దీని కారణంగా సమయాన్ని వ్యర్థం చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి, విద్యార్థులకు కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఈ సంవత్సరం కనబడుతోంది. ఈ సమయంలో ఇలాంటి ఆటంకాలు నిరుత్సాహపడకుండా ప్రయత్నం చేసినట్లయితే సత్ఫలితాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరంలో చదువు విషయంలో వీలైనంత వరకు నిజాయితీగా ఉండటం వల్ల మంచి ఫలితం కనబడుతుంది. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలకు రాసేవారికి ఈ సంవత్సరం మే వరకు అత్యంత అనుకూలంగా ఉంది. ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో రాసే పరీక్షల్లో వారు విజయం సాధించడమే కాకుండా మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. అయితే మే ఒకటి నుంచి గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ఉద్యోగ విషయంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలనుకునే కానీ మీ లక్ష్యాన్ని చేరుకోలేమనే అనేటువంటి భయం, ఉద్యోగం రాదేమో అన్నటువంటి నిరాశ మిమ్మల్ని ఎక్కువ బాధ పెడుతుంది. అయితే ఈ సమయంలో గురుదృష్టి రెండు మరియు ఆరవ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు నిరాశ చెందకుండా ప్రయత్నించినట్లయితే అనుకున్న లక్ష్యాన్ని చేసుకో చేరుకోగలుగుతారు. ఈ సమయంలో నిజాయితీగా పట్టుదల వదలకుండా విద్యార్థులు చదవటం ఒక్కటే మార్గమని మీరు గుర్తుంచుకోండి. కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని పాటించండి, అదే మీకు మంచిది. మరి సింహరాశిలో జన్మించే వారికి సంవత్సరం ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలుంటాయి. మే వరకు గురుదృష్టి ఒకటవ ఇంటిపై మరియు ఐదవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీకు ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఏడవ ఇంటిలో ఉండటం వలన ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మే వరకు ఆరోగ్యం బాగున్నప్పటికీ మే నుంచి కొన్ని అనారోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఏడవ ఇంట్లో శని కారణంగా ఎముకలు, కిడ్నీలు మరియు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో బద్ధకానికి తావివ్వకుండా మీరు వ్యాయామం చేయడం, నడకను ప్రారంభించడం, నడవడం కొద్దిసేపు ఇలాంటి మంచి అలవాట్లు చేయడం, యోగా చేయడం లాంటివి చేస్తే చాలా మంచిది. అలాగే మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోవడం కూడా సింహరాశి వారికి సంవత్సరం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే శని దృష్టి ఒకటవ ఇంటిపై ఉంటుంది కాబట్టి శని ప్రభావం ఒకటవ ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఏదో ఒక చిరాకు మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించడం మరియు వారి సమస్యలపై మీపై వేసుకొని అనవసరమైనటువంటి సమస్యల్లో మీరు కూరుకుపోవడం కూడా ఈ సింహరాశి వారికి సంవత్సరం కనబడుతోంది. ఇది పెద్ద ఆందోళన కలిగించే విషయం. మీకు సంబంధం లేని విషయాలను కూడా మీరు నెత్తి మీద తెలుసుకొని వేరే వాళ్ళవి వాళ్ళ వెంట తిరగడం కూడా ఒక రకమైనటువంటి కారణం మీ సమస్యకు. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఎనిమిది ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు మరియు విషజ్వరాలు లేదా అలర్జీలు వంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెడతాయి. కాబట్టి మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువ ఉండవు. అయితే ఒకటి తర్వాత గురువు పదవ ఇంటిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా అవసరం. సమయానికి ఆహారం తీసుకోవడం మరియు సరైనటువంటి విశ్రాంతి తీసుకోవడం, ఇలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మరి ఈ సంవత్సరం అంతా మీరు మీ భోజన విషయంలో మరియు విశ్రాంతి విషయంలో సరైనటువంటి శ్రద్ధ తీసుకుంటే అనవసరమైనటువంటి అనారోగ్యాల మీద మీ మీద పడే అవకాశం ఉండదు. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిది. ఇలా చేయటం మీద మీరు ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. ఏదో పనిలో నిమగ్నమయ్యేలా చూసుకోవడం వలన సింహరాశి వారు ఈ సంవత్సరం మంచి అనారోగ్య సమస్యల నుంచి బయటపడి చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. ఏది ఏమైనప్పటికీ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఈశ్వరానుగ్రహం వల్ల సకల శుభ ఫలితాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. వీలైనంత వరకు హనుమాన్ చాలీసా, హనుమాన్ బడమాల స్తోత్రంతో పాటుగా హనుమంతునికి ప్రదక్షిణ చేయడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, నవగ్రహ స్తోత్రాలను పారాయణ చేసుకోవడం వల్ల సింహరాశి వారికి ఈ సంవత్సరం శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ స్తోత్రాలన్నీ మన యొక్క డిస్క్రిప్షన్ లింక్లోనే ఉన్నాయండి. మన website W W dot Dashami astro dot com వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ప్రతి స్తోత్రాన్ని కూడా మీరు ఉచితంగానే చదువుకోవచ్చు. ఆ వెబ్సైట్లో సుమారుగా వెయ్యి స్తోత్రాల వరకు ఉన్నాయి. కాబట్టి ఆ స్తోత్రాలను చదువుకోవండి. అదేవిధంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం అపరాజిత స్తోత్రాన్ని పారాయణ చేయడం, దుర్గా సప్తశతి పారాయణ చేయడం చాలా మంచిది. ఆ దుర్గా స్తోత్రాలని కూడా కింద వెబ్సైట్ లింక్లో ఉన్నాయండి. ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కామెంట్లో రాయండి. కింద డిస్క్రిప్షన్ లింక్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకందరికీ సింహరాశి వారందరికీ ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలగాలని నేను ఈశ్వరుని ప్రార్థన చేస్తున్నాను. శుభం.